అందరికీ జై శ్రీరామ్. తెలంగాణ ప్రజలు నమ్మితే ప్రాణాలనైనా ఇచ్చేస్తారు. అంతటి విశాల హృదయం తెలంగాణ ప్రజలది. ఒక పార్టీని, ఆ పార్టీ నేతల్ని విశ్వసించారు అంటే వాళ్ళని ఎంత ఎత్తుకు తీసుకువెళ్తారో, వాళ్ళపై వ్యతిరేకత మొదలైందంటే వాళ్ళని అంతే పాతాళానికి తొక్కేస్తారు అనేది మన తెలంగాణ ప్రజలను చూసే నేర్చుకోవాలి. ఇప్పటివరకు ఎన్నో పార్టీలు తెలంగాణపై ఆధిపత్యం చెలాయించాయి, వాళ్ళందరినీ చూసిరు. మొన్న కేసీఆర్ రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఎన్నికైతే దాని తర్వాత తెలంగాణ ఏ విధంగా మారింది, అప్పుల తెలంగాణగా అననే విషయాన్ని గమనించి పాతాళానికి తొక్కేసి కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు. అలాగే ఆ కాంగ్రెస్ కూడా తెలంగాణ ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోలేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఇప్పుడు పాతాళానికి తొక్కాలి అనే ఆలోచనలో ఉన్నారు అనని తెలుసుకోవడానికి కారణం ఏంటి అని అంటే, నిన్న జరిగిన ఎమ్మెల్సీ ఎలక్షన్స్, అదే గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్, టీచర్స్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా ఎమ్మెల్సీ, వాటిలో రెండు చోట్ల భారీ మెజార్టీతో బీజేపీ సంచలన విజయం నమోదు చేసింది. మొన్న ఎంపీ ఎలక్షన్స్లో కాంగ్రెస్కు అధికార పార్టీకి ధీటుగా ఎనిమిది సీట్లను సంపాదిస్తే, నేడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో వాళ్ళ ఖాతా కూడా తెరవకుండా అధికార పార్టీని పక్కకు నెట్టి మరీ బీజేపీ అధికారంలోకి వచ్చిందని ఈ తెలంగాణ ప్రజల అభిమానాన్ని చూస్తేనే అర్థమవుతుంది. అర్థమైందిగా? అందుకే అన్నారు తెలంగాణ గడ్డ బీజేపీకి మాత్రమే అడ్డానని. మిగతా పార్టీలాగా నమ్మించి మోసం చేయటం బీజేపీకి చేత కాదనుకోండి, కానీ నమ్మితే ఎలా అయితే తెలంగాణ ప్రజలు ప్రాణమిస్తారో అలాగే ఆ ప్రజల్ని నమ్మితే బీజేపీ ప్రభుత్వం కూడా అంతే హక్కున చేర్చుకుంటుంది. అలాంటి పార్టీకి అవకాశం ఇవ్వబోతున్నారు. రేపు తెలంగాణలో బీజేపీ జెండా ఎగరబోతుంది, చూస్తూ ఉండండి. బీజేపీ కార్యకర్తలారా, ఒకసారి గట్టిగా ఊపిరి పీల్చుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై.